క్రెడాయ్ 10వ ప్రాపర్టీ షో నవంబర్ 29 నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు ఎంవీపీ కాలనీ, అప్పుఘర్ రోడ్, గాదిరాజు ప్యాలెస్లో ఘనంగా నిర్వహిస్తామని క్రెడాయ్ ప్రెసిడెంట్ వి ధర్మేందర్ తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. విశాఖలో ఇంతవరకు 9 క్రెడాయ్ షోలు విజయవంతంగా నిర్వహించామన్నారు. దేశంలో రెండవ అతిపెద్ద ఉపాధి రంగమైన రియల్ ఎస్టేట్ వినియోగదారులు, వ్యాపారులకు వేదికగా ఈ ఎక్స్పో నిలుస్తుందని అన్నారు. చైర్మన్ కేఎస్ఆర్కే రాజు మాట్లాడుతూ వినియోగదారులకు, వ్యాపారులకు వారధిగా నిలిచే ఈ ఎక్స్పోలో ప్రముఖ నిర్మాణ రంగ సంస్థలన్నీ పాల్గొంటాయన్నారు. తమ సంస్థ సభ్యుల వద్ద కొనుగోలు చేసే ప్లాట్లు నాణ్యంగా ఉంటాయని పేరు ప్రఖ్యాతులున్నాయన్నారు. విజయవాడ వరద బాధితులకు తమ సంస్థ నగర శాఖ తరపున 10 లక్షలు, రాష్ట్ర శాఖ తరపున 50 లక్షల రూపాయలను విరాళంగా అందజేశామన్నారు. ప్రజలకు తమ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఈ ఎక్స్పో ఎంతగానో దోహదం చేస్తుందన్నారు. విఎంఆర్డీఏ పరిధిలో మార్కెట్లోకి వస్తున్న లేఅవుట్ల గురించి వినియోగదారులకు పూర్తిగా అవగాహన కల్పిస్తామన్నారు. ప్లాట్లు, విల్లాలు తదితర ప్రాజెక్టుల గురించి కూడా సమగ్ర సమాచారం సందర్శకులకు అందుబాటులో ఉంచుతామన్నారు. ఈ ప్రాపర్టీ షో సందర్శకులకు డ్రా ద్వారా పలు బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం క్రెడాయ్ ఎక్స్పో బ్రోచర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో క్రెడాయ్ సభ్యులు, ఏఎస్బీ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్య కారణం, వన్ ఆఫ్ the reason మా పాత్రికేయ మిత్రులని ఘంటాపథంగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి వారికి తెలిసే విధంగా మీరు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమం మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క 10వ క్రెడై ప్రాపర్టీ ఎక్స్పో ప్రజెంట్ మీకు ఈరోజు క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోకి నగరంలో ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పోలు జరుగుతున్నాయి. అలాగే స్టేట్లో కూడా ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పోలు కండక్ట్ చేస్తుంటారు. కానీ క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోకి మిగతా ప్రాపర్టీ ఎక్స్పోస్కి మీకు తేడా ఏంటంటే, మేము మా క్రెడై మెంబర్స్కి నుంచి మా యొక్క విశాఖపట్నం ప్రజలకి ఒక వారధిలాగా ఎటువంటి సైట్ విషయంలో కానీ, ప్రాపర్టీ విషయంలో కానీ, అలాగే కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా క్రెడై మెంబర్ అంటే ఒక నమ్మకం, ఒక నాణ్యత విషయంలో ఎంతో నమ్మకంగా ఉండే విధంగా ఈ యొక్క ప్రాపర్టీస్ కడతారు. కాబట్టి ఈ యొక్క ప్రజలు ఎవరైతే ఈ యొక్క ప్రాపర్టీని తమ కలలు కన్నా ఒక మంచి సొంత ఇంటిని నెరవేర్చుకునే విధంగా వారు ఎంత ఆశపడతారో ఆ ఆశ నెరవేర్చుకునే విధంగా మా క్రెడై మెంబర్స్ ఉంటారని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు క్రెడై మెంబర్ దగ్గర ఫ్లాట్ కొంటే ఎంతో కాన్ఫిడెంట్ గా ఉండొచ్చని ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించేందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. అలా అందుకని మీకు ఈ యొక్క క్రెడై 10వ ప్రాపర్టీ ఎక్స్పోని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లి వారందరూ ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని విజిట్ చేసి వారికి నచ్చిన ఇంటిని కానీ స్థలాన్ని కానీ కొనుగోలు చేసే విధంగా మీ ద్వారా వారందరికీ తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా క్రెడై ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోను ఈ బిజినెస్ కాకుండా మాకు ఈరోజు మన విజయవాడలో జరిగిన వరద ఎటువంటి వరదల్లో ఇబ్బందులు పడినా కూడా మా వంతు సహాయ సహకారాలు అందించే విధంగా మా క్రెడాయ్ విశాఖపట్నం నుంచి ఒక 10 లక్షల రూపాయలు, అలాగే స్టేట్ తరఫున ఒక 50 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వటం జరిగింది. అలాగే అన్ని విషయాల్లో కూడా మీకు ముందుండి నడిపించడంలో మా క్రెడాయ్ ఎప్పుడూ ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోని విజయవంతం చేసే విధంగా మా పాత్రికేయ మిత్రులందరూ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి కోరుకుంటూ నాకు
క్రెడాయ్ విశాఖపట్నం అనేది పాస్ట్ 9 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా వెరీ లార్జ్ స్కేల్లో ఈ ప్రాపర్టీ ఎక్స్పోస్ కండక్ట్ చేస్తుంది. అలాగే విశాఖపట్నం అనేది city of destiny, pleasant place అండి. ఇక్కడ even post retirement also people wants to settle here. ఎందుకంటే మన విశాఖపట్నం అంతా ప్లెజెంట్ సిటీ. మాకు స్టేట్లో 20 చాప్టర్స్ ఉన్నాయి. 20 చాప్టర్స్లో కూడా మీ క్రెడాయ్ విశాఖపట్నం very discipline, systematic chapter అండి సిన్స్ బిగినింగ్. మీకు ప్రాపర్టీ ఎక్స్పోస్ కూడా నిన్న క్రెడాయ్ రాజమండ్రి ఇనాగ్రేషన్ అయింది. ఆనరబుల్ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు ఇనాగ్రేట్ చేశారు. ఉన్న 20 చాప్టర్స్ లో కూడా లార్జ్ స్కేల్లో మెగా ప్రాపర్టీ ఎక్స్పో చేసేది ఒక క్రెడాయ్ విశాఖపట్నం. This I feel very proud to say. అలాగే సిటీ మరింత పెరుగుతున్న తరుణంలో ప్రాస్పెక్టివ్ బయర్స్ అందరూ కూడా సొంత ఇల్లు సాకారం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు సెర్చ్ చేస్తుంటారు. వాళ్ళకి ఆ వెసులుబాటుగా ఉండేటట్టుకి సిటీలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి, ఒక వెన్యూ దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి అనుగుణంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అన్నీ కూడా, properties, next banks and financial institutions అన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వచ్చేసరికి it's one of the, not one of the, it's the largest bank in India. మేము కూడా ఫస్ట్ ప్రాపర్టీ ప్లాన్ చేసేటప్పుడు, ప్లాన్కి వెళ్ళేటప్పుడు we should take the legal opinion from the State Bank of India counsel advocates, because State Bank of India అంటే ఐఎస్ఐ మార్క్. మేము even though we don't have necessity to use the project finance, కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ప్రాజెక్ట్ ఫైనాన్స్ తీసుకుంటే కనుక కస్టమర్స్కి, ప్రాస్పెక్టివ్ బయర్స్ కంటే ఒక భరోసా, స్టేట్ బ్యాంక్ కూడా వీళ్ళతో సైనింగ్ చేస్తున్నారు కాబట్టి this property is not doesn't have any legal issues. So ఆ ఇన్సూరెన్స్ మీద ఇట్స్ కూడా యాడ్ ఆన్ అవుతుంది. In this regard, I congratulate CREDAI Visakhapatnam chairman, president, secretary and entire team. I congratulate on behalf of the CREDAI Andhra Pradesh. అలాగే State Bank of India past 9 years నుంచి కూడా టైటిల్ స్పాన్సర్గా మా క్రెడాయ్తో సైలింగ్ చేస్తున్నారు. Not only Visakhapatnam, Vijayawada కూడా, మరి అక్కడ కూడా టైటిల్ స్పాన్సర్స్ ఏ ఈవెంట్ చేసినా వాళ్ళు ముందుండి మాకు సపోర్ట్ చేస్తారు. Last South Con five states conference conduct చేసాం. Kerala, Karnataka, Tamil Nadu, Telangana, AndhraPradesh, more than 700 delegates ఆ యొక్క కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం, దాన్ని కూడా వాళ్ళు ప్రైమ్గా they came forward.